మానవత్వం మరిచిపోయిన మనుషులకు మాటలు లాభం లేదు తూటాలు తప్ప అనుకున్నాను అధికారం చేజిక్కించుకున్న అన్యాయాల్ని అరికట్టడానికి అహింస పనికిరాదు ఆయుధం తప్ప అనుకున్నాను అభాగ్యులైన అనేక మంది పేదల కోసం నేను నమ్మిన సిద్ధాంతంతో ముందుకు వెళుతున్న నన్ను నేరస్తుడని ముద్ర వేసి ఇక్కడ బంధించారమ్మా బాబు ప్రతి మనిషి గుండె ఒక గుడైతే నువ్వు కొన్ని కోట్ల గుళ్లల్లో కొలువుండే దేవుడు అయ్యావన్నమాట ఎంతో మంది తల్లులు చెల్లెళ్ళు నిన్ను చూడడానికి వస్తున్నా ఉండే ఇంతకాలం నిన్ను చూడలేని నేను కావాలని నీకు కనిపించకూడదు అనుకున్నాను అంటే అంటే నేను ఇక్కడే ఉన్నట్టు నీకు తెలుసా బాబు తెలుసమ్మా తమ్ముడి చూసిన మరుక్షణంలోనే వాడిని గుర్తించాను నువ్వు వాడి దగ్గరే ఉంటావని ఊహించాను అమ్మని చూడాలని పిలవాలని అనిపించింది తమ్ముడికి నిజం ఎక్కడ తెలుస్తుందోనని గుండె రాయి చూసుకున్నాను అవునమ్మాళ్ళు ఉన్న దారిలో నడిచి నడిచి ఎదురు దెబ్బలెన్నో తిని నువ్వు నేను మనసును మొండిగా మార్చుకున్నావమ్మా కానీ చల్లటి అమ్మ నీడలో అమాయకుడిగా పెరిగిన వాడు తమ్ముడు వృత్తిని దైవంగా కర్తవ్యాన్ని జీవంగా భావించే మనిషమ్మా వాడు అలాంటి వాడికి తను తన సొంత అన్ననే ఉృతియాల్సి వచ్చిన రోజున అది విని తట్టుకోలేడమ్మా ఈ నిజం వాడికి చెప్పనని నాకు మాటేయమ్మా నా నోడ్తో నేను చెప్పను బాబు కానీ ఇక నుంచి నీ కోసం కల్తబడే ఈ తల్లి మనసుకు మాటలు వస్తే మాత్రం నేనేం చేయలేను అమ్మా గండగోడం చూడడానికి వాళ్ళ నువ్వు జైలుకు వచ్చావంట అవును బాబు ఈ ఇంటి దీప నారిపోకుండా కాపాడిన మనిషిని చూడాలనిపించింది నేను చెప్పాను కదమ్మా అతనికి నాకు పోలిక ఉన్నాయని అన్నట్టు ఆ మనిషిని చూసాక నీకేమనిపించింది దేవుడు గర్భగుడిలో బంధించబడ్డాడనిపించింది అదేంటమ్మా అదేరా నీ ప్రాణం కాపాడిన వాడు అంటే నాకు దైవంతో సమానమేగా బాబు అతని ఆఖరి కొరికి ఏదైనా ఉందేమో తెలుసుకుని తీర్చరాదు ఉరి తీసే ముందు ఎలాగో అడిగి తీరుస్తారమ్మా అది చట్టం ఆనవాయితీగా చేసేది నేను చెప్పేది అతని రుణాన్ని నువ్వు తీర్చుకోవాలంట సరేనమ్మా రేపే వెళ్ళి అడిగి చూస్తాను కంట్రపొడ్లి నీకేదో తీరాల్సిన కోరుకుందట నువ్వు తీరుస్తావా నా ప్రాణం కాపాడి నాకెంతో సహాయం చేసిన వాడివి నేను ఎలాగో నీ ప్రాణాలు కాపాడలేను కనీసం నీ కోరికైనా తీరుద్దాం అనుకుంటున్నాను ఏమిటో చెప్పు ఇక్కడికి పడమట్న వంద మైళ్ళ దూరంలో కొత్తపల్లి అనే చిన్న ఊరుంది అక్కడ అమ్మవారి గుడి వీధిలో రంగన్న లక్ష్మి అనే దంపతులు ఉన్నారు అప్పులు ఇచ్చే ఒక పెద్ద భూస్వామికి వాళ్ళు బాకీ పడ్డారని నిర్దాక్షణ్యంగా దంపతులకు ఉన్న ఒక్కగానొక్క బిడ్డని బానిసగా తీసుకుపోయాడు ఆ భూస్వామి నువ్వు వెళ్ళి వాళ్ళు రాసిచ్చిన నోటు బూడిద చేసి ఆ బిడ్డను తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పాలి వస్తాను కానీ ఒక్క షరతు ఏమిటది ఆ పని చేయటానికి నువ్వు డబ్బు ఉపయోగించకూడదు నీ అధికారం ఉపయోగించకూడదు ఆయుధం ఉపయోగించకూడదు చేయగలవా తప్పకుండా చేస్తాను నాకు శిక్ష పడేలోగా నువ్వు ఆ పని చేయాలి అది విన్న తర్వాతే నేను కన్ను ముయ్యాలి అంటే వారం రోజుల్లోగా దాన్ని నువ్వు సాధించుకురావాలి తప్పకుండా నీ కోరిక తీరుస్తాను gostado